నమస్కారం, LNR భక్తి ఛానల్కి స్వాగతం. ముందుగా మీ అందరికీ hanuman jayanti శుభాకాంక్షలు. అయితే ఈరోజు hanuman jayanti సందర్భంగా మనతో పాటు ఉన్నారు శ్రీ ఈశ్వరపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు అయాచితం శ్రీ రవిచంద్ర శర్మ గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా ఈరోజు hanuman jayanti సందర్భంగా చాలామంది చాలా గుళ్ళల్లో వేడుకలు చేసుకుంటూ ఉంటారు, లేదంటే దానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఈ రోజు చేస్తారు, మరి కొంతమంది రేపు చేస్తారు, ఇంకొంతమంది మే నెలలో కూడా చేస్తూ ఉంటారు. అసలు hanuman జయంతికి, hanuman విజయోత్సవాలకి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. దాని గురించి వివరిస్తారా?
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదానంద సమారంభాం మదనానంద దీపితం శ్రీకృష్ణ మాధవోపేతం గురుమండలమాశ్రయే. ప్రేక్షకులందరికీ కూడా hanuman jayanti, hanuman విజయోత్సవ శుభాకాంక్షలు. అయితే మనకు చాలామందిలో ఉన్నటువంటి ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ ఏంటి అంటే, hanuman jayanti అంటే ఏమిటి, hanuman విజయోత్సవము అంటే ఏమిటి అనేటువంటి విషయము చాలామందికి తెలియక రేపు జయంతిగా జరుపుకుంటున్నారు. మామూలుగా ఈ రేపు hanuman jayanti అంటే మనకి చైత్ర పౌర్ణిమ రోజు జరుపుకునేది ఎక్కువగా మన నార్త్ సైడ్లో చూస్తాం. అదే సాంప్రదాయాన్ని మన తెలంగాణ వారు కూడా అందిపుచ్చుకొని ఈ చైత్ర పౌర్ణిమ అంటే రేపు శనివారం రోజు hanuman జయంతిగా జరుపుకుంటున్నారు. కానీ ఇది ఏమిటి అంటే విజయోత్సవం, hanuman యొక్క విజయోత్సవం. విజయోత్సవం అంటే ఏమిటి అంటే, ఎప్పుడైతే రాముల వారు సీతా అపహరణ తర్వాత రాముల వారు సీత కోసం అన్వేషిస్తూ ఉన్నారో అప్పుడు హనుమంతుల వారిని కలుసుకుంటారట. కలుసుకున్నప్పుడు విషయం తెలిపిన తర్వాత అతి పరాక్రమవంతుడైనటువంటి హనుమంతుడు ఆ సముద్రాన్ని దాటి లంకానగరానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి అశోకవనంలో దుఃఖిస్తున్నటువంటి సీతను చూస్తాడట. ఆ సీతను చూసి రాముడు తనకిచ్చినటువంటి అంగుళీయకం అంటే ఉంగరాన్ని చూపించి, రామబంటుగా నేను ఇక్కడికి వచ్చినాను తల్లి, నీవు ఇక్కడ క్షేమంగానే ఉన్నావా, అతి త్వరలో రాముల వారు ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకువెళ్తారు అని చెప్పేసి ఆనందంతో చెప్తాడట. ఆ ఆనందంతో చెప్పగానే సీత ఎంతో సంతోషిస్తుందట. ఆ సంతోషాన్ని చూసినటువంటి హనుమంతుడు ఆనందంతో అక్కడ ఆ వనం మొత్తం తిరుగుతాడట, అంటే చెట్ల మీద, ఎందుకంటే వానరం కదా, అయితే వనంలో ఉన్నటువంటి చెట్లన్నిటి మీద కూడా తిరుగుతూ ఉంటాడట, దుంకుతూ ఉంటాడట.
అవును.
అది చూసినటువంటి ఆ రావణ సేన ఆ హనుమంతుణ్ణి బంధించి తోకకు నిప్పెట్టిస్తాడు. తోకకు నిప్పెట్టగానే ఆ తోకకు అంటినటువంటి నిప్పుతోటి లంకా నగరాన్ని మొత్తాన్ని కూడా దహించి వేస్తాడు.
ఆ సీతను, ఆ సీత యొక్క జాడను తెలుసుకున్నటువంటి విజయం యొక్క ఉత్సాహములో మళ్ళీ రాముల దగ్గరకు వచ్చేసి చెప్తారన్నమాట, నేను సీత జాడను కనుక్కున్నాను, ఫలానా లంకానగరంలో అశోకవనంలో ఈ యొక్క సీతాదేవి ఉన్నది అని చెప్పేసి అని చెప్తారట ఆనందంతో. దానినే విజయోత్సవంగా జరుపుకుంటారు. అంటే సీతాదేవి యొక్క మన మూల అంటే ఎక్కడైతే ఉన్నదో ఆ యొక్క విషయాన్ని తెలుపబడింది కాబట్టి, ఆ విషయంలో ఇతను విజయం సాధించాడు కాబట్టి దీన్ని విజయోత్సవము అంటే సీతాదేవిని కనుక్కున్న రోజు చైత్ర పౌర్ణిమ కాబట్టి ఆ రోజున విజయోత్సవంగా జరుపుకుంటారన్నమాట. కాకపోతే మన శాస్త్రాలలో కొన్ని పుస్తకాలలో ఎక్కడా కూడా హనుమంతుడి యొక్క జయంతి అంటే హనుమత్ ఆవిర్భావము ఈ పలానా రోజున జరిగింది అనేటువంటి ఒక ప్రామాణికం అంటూ ఏవీ లేవు. కానీ ధర్మసింధు కానీ లేదంటే నిర్ణయ సింధు కానీ ఈ పుస్తకాలలో చూసినట్లయితే ఒక దగ్గర ఏముంది అంటే కార్తీక మాసములో బహుళ పక్షములో చతుర్దశి తిథినందు మేషలగ్నములో స్వాతి నక్షత్రం ఎప్పుడైతే ఉన్నదో ప్రదోషకాలం అంటే సాయంకాలం అయిన తర్వాత హనుమంతుడు జన్మించినాడట. ఈ హనుమత్ వృత్తాంతంలో కూడా ఒక చిన్న కథ ఉన్నది. ఎప్పుడైతే దశరథుడు తన ముగ్గురు భార్యలను కూడా వెంట పెట్టుకొని పుత్రకామేష్టి యాగం చేద్దామని చెప్పి సంకల్పించుకొని ఋష్యశృంగుడు అనేటువంటి పురోహితుని నియమించుకొని పుత్రకామేష్టి యాగం చేస్తాడు. అత్యంత భక్తి ప్రవత్తలతోటి ఈ యొక్క పుత్రకామేష్టి యాగం చేస్తాడు. దానికి అగ్నిదేవుడు ఎంతో సంతోషించి తన వెంట కొన్ని బియ్యము, బెల్లము, పాలు ఇవి ఆ పురోహితుడికి సమర్పించి దీనిని వండి పాయసంగా తయారు చేసి పరమేశ్వరుడికి నివేదన చేసి ఆ నివేదించినటువంటి పదార్థాన్ని దశరథుడికి అందజేయు. ఆ దశరథుడు తన భార్యలకు ముగ్గురికి కూడా అందిస్తాడు. తద్వారా మంచి సంతానం పొందగలుగుతారు అని చెప్పేసి అగ్నిదేవుడు వరమిచ్చి అక్కడ వెళ్ళిపోయినాడు. ఆ పురోహితుడు అగ్నిదేవుడు చెప్పినట్టుగానే పాయసాన్ని చేసి పరమేశ్వరుడికి నివేదన చేసి ఆ పాయసాన్ని దశరథుడి చేతిలో పెడతాడు. ఆ దశరథుడి చేతిలో ఉన్నటువంటి పాయసాన్ని చూసి తన మూడవ భార్య అయినటువంటి కైకేయి మనసులో అనుకుంటుంది, నేనంటేనే చాలా ఇష్టం కదా, నాకే మొదటగా ఇస్తాడు అని చెప్పేసి మనసులో అనుకుంటుందట. కానీ ధర్మం ఏమిటి? మొదటగా పట్టపు మహిషి అంటే మహారాణి స్థానంలో ఉన్నటువంటి కౌసల్యాదేవి, ఆ తర్వాత సుమిత్ర, ఆ తర్వాత చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఇస్తాడు.
కైకేయి.
ఆ దోశలో తీసుకున్నటువంటి ఆ పాయసాన్ని చూసినటువంటి కైకేయి పరధ్యానంలో ఉంటుంది. నాకు మొదటగా ఇస్తాడు అని అనుకుంటే వారిద్దరికి ఇచ్చాడేంటి అని అలుగుతుందన్నమాట. ఆ అలకలో ఉండి పరధ్యానంలోకి వెళ్ళిపోతుంది. ఆ పరధ్యానంలో వెళ్ళినప్పుడు ఒక గ్రద్ద వచ్చేసి తన దోశల్లో ఉన్నటువంటి పాయసాన్ని తీసుకొని పోతుంది.
ఆ పాయసాన్ని తీసుకుని పోయిన వెంటనే పాపం కౌసల్య సుమిత్ర ఇద్దరు కూడా కొద్ది కొద్దిగా కైకేయికి ఇస్తారనమాట.
సరే.
ఆ గ్రద్ద అలా వెళ్తూ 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 గాలి కుదురుడ వలన, గాలి ఎక్కువగా రావడం వలన అంజనాదేవి ఎక్కడైతే ఉంటుందో ఆ అంజనాదేవి సంతానం కోసం చాలా తీవ్రమైనటువంటి తపస్సు చేస్తుంది. శివుని యొక్క నామస్మరణ చేస్తుంది. శివుడు ప్రత్యక్షమై ఆమెకు వరమిస్తాడు. ఏమని అంటే, నా యొక్క 12 రూపాలలో అత్యంత పరాక్రమ, అత్యంత బలమైనటువంటి రూపము ఏకాదశ రుద్రుడు, అంటే 11వ రూపమైనటువంటి నా అంశతో ఒక ప్రసాదం నీకు ఇవ్వబడుతుంది. ఆ ప్రసాదాన్ని భుజిస్తే నా 11వ రుద్ర అవతారమైనటువంటి అంశతో నీకు మంచి బలమైనటువంటి కుమారుడు జన్మిస్తాడు అని చెప్పేసి వరమిస్తాడు అనమాట. అలా ఆ అంజనాదేవి ప్రార్థిస్తూ ఉండగా గ్రద్ద ఆ పాయసాన్ని గాలి ఎక్కువగా వీయడం వలన ముక్కుతోడు వదిలేస్తుంది అనమాట. ఆ ముక్కుతోడు వదిలేయంగానే అది ఎక్కడ పడుతుంది అంటే అంజనాదేవి దోషంలో పడుతుంది. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే ఇచ్చినాడు అని చెప్పేసి నమ్మి ఆ పాయసాన్ని భుజించేస్తుంది.
తాగేసింది.
ఆ పాయసాన్ని తిన్న తర్వాత కొద్ది కాలం లోపునే గర్భవతి అయి ఒక బాలుడికి జన్మనిస్తుంది. ఆ బాలుడికి జన్మ ఇచ్చిన తర్వాత ఆ బాలుడికి ఆంజనేయుడు అని నామకరణం చేస్తుంది. ఎందుకు అంటే అంజనాదేవి యొక్క కుమారుడు కాబట్టి ఆంజనేయుడు.
ఆంజనేయుడు.
అందరూ అంటారు వాయుపుత్రుడు వాయుపుత్రుడు అని, కానీ వాయుపుత్రుడు కాదు. వాయువు యొక్క కదలిక వల్ల ఆ పాయసాన్ని పడేయడం ద్వారా, ఆ పాయసాన్ని భుజించడం ద్వారా ఈ యొక్క ఆంజనేయుడు జన్మించినాడు.
వాయు.
ఆయనను ఏమంటారు అంటే వాయునందనుడు అంటారు.
వాయునందనుడు.
వాయునందనుడు అని ఈ యొక్క ఆంజనేయ స్వామి పేరు. అదేవిధంగా హనుమంతుడు అనే విధంగా వచ్చింది అంటే సంస్కృతంలో హనుబులు అంటే దవడలు. అయితే ఆ ఆంజనేయ స్వామి పుట్టిన తర్వాత తెల్లారి గ్రహణం ఉంటుందన్నమాట. గ్రహణం ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ సూర్యుడంతా కూడా ఎర్రగా మారిపోతాడు. ఉదయకాలంలో అంటే ఎప్పుడైతే సూర్యోదయం అయ్యేటువంటి వేళలో ఆ ఎర్రటి రూపము చూసినటువంటి ఆంజనేయ స్వామి తనను ఆ సూర్యుని తీసుకొని నోట్లో పెట్టేసుకుంటాడు. మొత్తం జనమంతా కూడా స్తంభింపబోతుంది, లోకమంతా కూడా స్తంభింపమైపోతుంది.
చీకటి అంధకారం అయిపోతుంది.
అయితే దీనికి ఇంద్రుడు ఏం చేస్తాడు అంటే తన దగ్గర ఉన్నటువంటి వజ్రాయుధాన్ని తీసుకొని మూతి మీదకి వెళ్ళి కొడతాడు అన్నమాట. దవడ మీదకి వెళ్ళి కొడతాడు. దాంతో సూర్యుడు బయటకు వచ్చేస్తాడు. అది చూసినటువంటి వాయువు స్తంభింపజేస్తాడు మొత్తం. అసలు గాలి లేకపోతే బతకగలమా?
అవును.
లేదు. లోకాలన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతాయి. అందులకు ఆ వాయువుకి అంటాడు కదా, ఆ కుమారుడికి చిరంజీవత్వం ఇస్తాం, భవిష్యత్తు బ్రహ్మగా ఇస్తాం, విపరీతమైనటువంటి బలం చేకూరుస్తాం అని అనేక రకమైనటువంటి వరాలు ఇస్తారనమాట. ఆ వరాలను చూసి సంతోషించి వాయువు మళ్ళీ తన స్తంభనత్వాన్ని వదిలేసుకుంటాడు.
ఆ హనుమంతుడికి అంటే ఆ ఆంజనేయ స్వామికి ఈ దవడల మీద కొట్టడం ద్వారా ఇవి ఉబ్బిపోతాయి అన్నమాట. అందుకోసమనే ఆ స్వామికి హనుమంతుడు అనేటువంటి పేరు వచ్చింది. హనువులు అంటే దవడలు, దవడల నుండి ఆ ఉబ్బినాయి కాదు, దవడల మీద ఆ వజ్రాయుధంతో దెబ్బ తాకింది కాబట్టి దాన్ని హనుమంతుడు అని చెప్పేసి అని పేరు వచ్చింది.
దవడ. వానర అవతారం కూడా ఉంటుంది కదా, అది ఎందుకు వచ్చినట్టు?
ఆ వానరవతారం ఇక్కడ నుండి అప్పటి నుండి అల్లరి చిల్లరి చేష్టలు చేస్తాడనమాట. అందుకోసమనే ఆ వానరులంతా కూడా ఒకే రకంగా ఈ హనువులు అంటే ఈ మూతి ఉబ్బి అల్లరి పనులు చేస్తూ ఉంటారనమాట. రాముడు అరణ్యవాసం చేస్తుండగా హనుమంతుడు పరిచయం అవుతాడు. ఒక సోదర భావత్వంతో హనుమంతుడిని ఆలింగనం చేస్తాడు. రాముడు మీరు రామాయణం మొత్తం చదివినా కూడా అతి కొద్ది మందిని మాత్రమే ఆలింగనం చేసుకుంటారు. దాంట్లో మొదటివాడు గుహుడు. గుహుడు ఎవరు అంటే తన సహాధ్యాయి, గురుకులంలో ఆయన చదువుకున్నప్పుడు తోటి విద్యార్థి అనమాట.
విద్యార్థి.
ఆయనను మంచి అంటే ఒక గొప్ప స్నేహితుడిగా భావించి ఆయన ఆలింగనం చేసుకుంటాడు. ఆ తర్వాత అంత సుగ్రీవుడు తనకు సహాయం చేసినప్పటికీ కూడా సుగ్రీవుణ్ణి కానీ విభీషణుని కానీ ఆలింగనం చేసుకోలేదు. తర్వాత ఆలింగనం ఎవరిని చేసుకున్నారు అని అంటే హనుమంతుణ్ణి.
హనుమంతుడు.
ఎందుకు? ఎప్పుడైతే దశరథ మహారాజు పాయసాన్ని కైకేయికి ఇచ్చారో ఆ కైకేయికి ఇచ్చినటువంటి పాయసాన్ని గ్రద్ద తీసుకువెళ్ళి అంజనాదేవికి ఇచ్చిందో, ఆ అంజనాదేవి గర్భం ధారించి ఆ బాలుడికి జన్మ ఇస్తుందో, అంటే ఇక్కడ సోదర భావం ఉన్నట్టే కదా.
సోదర భావం అయితే.
ఆ ఆంజనేయ స్వామిని మిగతా సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీరు కూడా ఒక సోదర భావం ద్వారానే ఆ హనుమంతుణ్ణి సేవిస్తారట. అదేవిధంగా ఈ hanuman jayanti కానీ హనుమాన్ విజయోత్సవం రోజు కానీ మరి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి కాలకృత్యాదులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇంట్లో మొదటిగా దీపారాధన చేసి మన ఇంటి గృహదైవానికి ఇంటి దైవానికి నమస్కరించి తోచింది ఏదో ఒకటి నైవేద్యం అంటే పులిహోర కానీ లేదంటే వడపప్పు కానీ పానకం కానీ నైవేద్యం చేసి ఏదైనా ఒక హనుమాన్ దేవాలయానికి వెళ్ళాలి. అక్కడ వీలుంటే ఒక 11 సార్లు hanuman chalisa పారాయణం చేయాలి. ఎక్కువ మటుకు ఆ రోజంతా కూడా రామనామ స్మరణ చేయాలి. ఎందుకు hanuman jayanti రోజు రామనామ స్మరణ ఎందుకు చేయాలి అంటే మనకు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం అని ఒకటి పద్యం ఉంది. అంటే ఎక్కడైతే రామనామ స్మరణ జరుగుతుందో, ఎక్కడెక్కడైతే రాముని యొక్క భజన జరుగుతుందో అక్కడ హనుమంతుడు వచ్చి నృత్యం చేస్తాడట, అక్కడ వచ్చి నిలిచి ఉంటాడట. కాబట్టి ఆ రోజంతా కూడా రామనామస్మరణ చేయాలి. ఈ మన తెలంగాణ ప్రాంతంలో రేపు hanuman jayanti ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ చైత్ర పౌర్ణిమ మనకు శనివారం వచ్చింది. మంగళవారం కానీ గురువారం కానీ శనివారం కానీ వస్తే దాని యొక్క ప్రభావం ఇంకా తీవ్రంగా ఉంటుందన్నమాట. ఎవరైతే ఈ సంవత్సరము శని ప్రభావం చేత బాధపడుతున్నారో, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారో, ఎవరైతే వివాహ ప్రయత్నంలో ఉన్నారో వారు ఈ రోజున hanuman దేవాలయంకి వెళ్ళి ఒక 11 సార్లు hanuman chalisa పారాయణం చేయడం, అదేవిధంగా శనికి సంబంధించి తైలాభిషేకం చేయడం, అదేవిధంగా హనుమంతుడికి ఈ యొక్క సింధూర లేపన సేవ చేయడము, ఇటువంటి చేస్తారో వారికి శని ప్రభావం చేత కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. ఇందులో సందేహం అంటూ ఏమీ లేదు.
గురువుగారు, అయితే hanuman గుడిలో, ఏ hanuman గుడిలో వెళ్ళినా కూడా ఆరెంజ్ కలర్లో ఒక సింధూరం లాంటిది ఉంటుంది. ఎందుకు అది ప్రత్యేకత? ఆ గుడిలోని మాత్రమే ఆ సింధూరం ఎందుకు లభిస్తుంది?
మామూలుగా రాముడు కుంభకర్ణుడు, రావణుని వీళ్ళందరినీ కూడా సంహరించి సీతాదేవిని తీసుకొని అయోధ్యకు వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత రామ పట్టాభిషేకం చేస్తారు. రామ పట్టాభిషేకం జరిగేటప్పుడు సీతాదేవి ఏం చేస్తుంది అని అంటే నుదిటిన కొద్దిగా సింధూరం పాపిట్లో పెట్టుకుంటుంది అనమాట. హనుమంతుడు అప్పుడే రాముడు ఏదో పని చెప్తే సీతాదేవి దర్శనార్థం వెళ్ళి సీతాదేవిని చూసి అంటుందట, అడుగుతాడు, అమ్మా మీరు ఇంత పెద్దగా నుదిట్లో పెట్టుకున్నారు కదా, ఆ బొట్టు ఏమిటి, ఎందుకొరకు పెట్టుకున్నారు అది అని చెప్పేసి అడుగుతారట. అడగగానే అప్పుడు అంటుంది సీత, హనుమా, ఇది ధరించడం ద్వారా రాముడు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాడు, అదేవిధంగా రాముడు నాయందు ఎప్పుడూ ప్రేమ కలిగి ఉంటాడు అని చెప్పేసి చెప్తున్నాడు. అప్పుడు హనుమ బయటకు వచ్చేసి ఒక చిటికెడు పాపిట్లో కుంకుమ పెట్టుకుంటేనే, ఆ సింధూరం పెట్టుకుంటేనే రాముడికి అంత వాత్సల్యం ఉంది, మరి నేను మొత్తం పెట్టుకుంటే ఎలా ఉంటుంది, రాముడు మొత్తం నాకే సొంతమవుతాడు కదా అని చెప్పేసి ఆలోచించి ఆ హనుమంతుడు కూడా సింధూరాన్ని తీసుకొని తన నెత్తికి పెట్టుకుంటాడట. మొత్తం రాలిపోతుంది. ఎందుకు అని అంటే మొత్తం అంతా వెంట్రుకలు ఉంటాయి, రాలిపోతుంది. ఏం చేయాలి ఏం చేయాలని పక్క చూసి నువ్వుల నూనె కనబడుతుందట. నువ్వుల నూనెలో కలిపి పెట్టుకుంటాడట. పెట్టుకునేసరికి అక్కడ ఉంటుంది. ఇక్కడ కొద్ది అంటగానే మొత్తం శరీరం మొత్తం పూసేసుకుంటాడు. శరీరం మొత్తం పూసుకొని పట్టాభిషేకం ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వస్తాడు. అక్కడ వచ్చేసరికి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, అదేవిధంగా వారి యొక్క తల్లులు, అయోధ్య పట్టణ వాసులు, హనుమంతుడికి సంబంధించిన వారి యొక్క జనాలు, తర్వాత సుగ్రీవుడు, విభీషణుడు, వీళ్ళందరూ చూసి హనుమంతుని చూసి నవ్వుతారట. ఏందయ్యా హనుమా ఈ వేషం ఏంటి అని చెప్పేసి అడుగుతాడట. ఏం లేదు రామ, ఇది సీతాదేవి కొద్దిగా చిటికడంతా పాపడిలో పెట్టుకుంటేనే నువ్వు ఆమె వశమయ్యావు కదా, నేను ఇప్పుడు చూడు మొత్తం మూసుకున్నా, ఇప్పుడు నా అందలే నువ్వు ఇప్పుడు నా హృదయంలోనే ఉండాలి అని చెప్పేసి అని వరం అడుగుతాడట. అందులో రాముడు కూడా తథాస్తు అని చెప్పేసి అంటాడు. అప్పటి నుండి రాముడు హనుమంతుడికి వరం ఇచ్చినాడు. ఏమని? ఎవరైతే కలియుగములో శనితోరి బాధలు పడుతున్నారో, కలి ప్రభావం చేత ఇబ్బందులు పడుతున్నారో వారు హనుమత్ దేవాలయంలో సింధూర లేపన సేవ చేస్తారో వారికి ఆ ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది అని చెప్పేసి వరమిస్తాడట.
అందుకోసమనే ఈ కలియుగం, అందుకోసమే కలియుగంలో అని అక్కడ మెన్షన్ చేశాడు అనమాట. తర్వాత ద్వాపర యుగంలో ఎక్కడ కూడా హనుమత సేవ కానీ హనుమంతుడికి సింధూరం కానీ పెట్టడం ఏది లేదు.
ఇవి ఎక్కడ జరగదు.
కలియుగంలో మాత్రమే ఉంటుంది. ఎందుకు అని అంటే ఆ రాముడు ఆ విధంగా మనకి వరం ఇచ్చినాడు అనమాట.
అవును.
అందుకోసమనే హనుమంతుడికి సింధూర లేపనం చేయాలి.
గురుగారు, అయితే హనుమంతుడికి శనీశ్వరుడికి ఏం సంబంధం? హనుమంతుడికి పూజ చేస్తే శని వల్ల బాధపడుతున్నారు ఎవరైతే వాళ్ళకి ఎలాగ ఉపశమనం కలుగుతుందంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మ. ఇదేంటంటే హనుమంతుడు అతి పరాక్రమవంతుడు, అత్యంత బలశాలి. శనేశ్వరుడు కలియుగంలో ఆయనకు వరాలు ఉంటాయి కొన్ని, అందరిని ఎవరినంటే వారిని పట్టి పీడిస్తాడు అనమాట. పరమేశ్వరుని కూడా పట్టి పీడించినాడు. అయితే ఆయన గర్వం వచ్చేస్తుంది,
శనీశ్వరుడు.
నన్ను తట్టుకునేటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు, నేను ఎవరిని పట్టుకున్నాడో వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు అనేటువంటి అహంకారంతో ఏం చేస్తారంటే హనుమంత్ దగ్గరికి వచ్చి, హనుమా నేను నిన్ను కూడా పట్టుకోవాలనుకుంటున్నానయ్యా అని చెప్పేసి శనేశ్వరుడు అహంకారంతో అంటున్నాడు. సరే నువ్వు నన్ను మొయ్యి, నేను నీ భుజాల మీద కూర్చుంటాను, నన్ను మొయ్యి, నన్ను మోస్తే నేను నీ వశమవుతాను, అప్పుడు నీ ఇష్టమును చేయు అని చెప్పేసి అని అప్పుడు హనుమంతుడు అంటాడట. అది విని సరే అని చెప్పేసి అని అహంకారంతో ఆయన భుజాల మీద హనుమంతుని ఎత్తుకుంటాడట. అతి పరాక్రమవంతుడు, అతి బలశాలి అయినటువంటి హనుమంతుని కూర్చోబెట్టగానే ఆ బరువును తట్టుకోలేక హనుమా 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 నన్ను వదిలేయ తండ్రి, నిన్ను భరించేటువంటి శక్తి నాకు లేదు అని చెప్పి విపరీతంగా బాధపడతాడట. అప్పుడు శనేశ్వరుడికి అంటాడు కదా, సరే ఒక్క వరం ఇస్తే నేను వదిలేస్తా. ఏమని అంటే కలియుగములో నీ వల్ల ఎవరైతే బాధపడతారో నా దరికి వచ్చిన వాళ్లకు మాత్రం నువ్వు బాధలు పెట్టద్దు, నన్ను పూజిస్తున్న వాళ్ళను మాత్రం నువ్వు బాధ పెట్టద్దు అని చెప్పేసి వరం ఇస్తే అప్పుడు ఓకే అని చెప్పేసి అని చెప్తాడు అనమాట. సరే సరే నేను ఎవరిని నీ పూజ చేసిన వాళ్ళని, నీ భక్తులను మాత్రం నేను ఎటువంటి ఇబ్బందులు పెట్టను అని చెప్పేసి అని ఆ శనేశ్వరుడు హనుమంతుడికి చెప్తాడనమాట. అప్పటి నుండి మనకు చెప్తారు, ఎవరైతే శని బాధలు ఉన్నాయో hanuman దేవాలయానికి వెళ్ళండి, ఒక 41 ప్రదక్షిణాలు చేయండి, hanuman chalisa పారాయణం చేయండి, తద్వారా శనేశ్వరుడు యొక్క ప్రభావం నుండి మనకు ఉపశమనం లభిస్తుంది అని చెప్పేసి మన పెద్దలు చెప్తారు.
గురుగారు, అయితే హనుమంతుడికి కాళ్ళు ముట్టుకోవద్దు, కాళ్ళని తాకూడదు అని అంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళు అసలు స్పృశించకూడదు అని అంటుంటారు, ఎందుకని?
ముఖ్యంగా ఇందాక మనము ఆ శనేశ్వరుడు ఏ విధంగానైతే అహంకారంతో హనుమంతుడి మీదకి వస్తాడో అప్పుడు హనుమంతుడు ఏం చేస్తాడు అని అంటే ఆయన భుజాల మీద కూర్చుంటాడు కదా, ఆ బరువుని భరించలేక శనేశ్వరుడు ప్రార్థిస్తాడట. ప్రార్థించగానే అప్పుడు చెప్తాడు, నా భక్తులను మాత్రం నువ్వు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు ముట్టుకోవద్దు, వాళ్లకు ఇబ్బందులు పెట్టకూడదు అయితే మరి ఎలా హనుమా అని చెప్పేసి అంటే, నువ్వు నా కాళ్ళ దగ్గర ఉండు, నా కాళ్ళకు ఎవరైతే దండం పెడతారో వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది పెట్టు, అంతే, ఎక్కువ ఇబ్బంది కూడా పెట్టద్దు, కొద్దిగానే ఇబ్బంది పెట్టు.
హ్మ్. హ్మ్.
ఆ కాళ్ళ స్థానంలో శనేశ్వరుడు ఉంటాడు కాబట్టి హనుమంతుడికి కాళ్ళకు దండం పెట్టద్దు అని చెప్పేసి అని అంటారు అనమాట.
హ్మ్. హుహు.
అదేవిధంగా హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి కాబట్టి స్త్రీలు ముట్టుకోవద్దు అని చెప్పేసి అంటారు.
హ్మ్. అవును.
దాంట్లో వేరే ఉద్దేశం అంటూ ఏమీ లేదు.
హ్మ్.
అక్కడ ఏమిటంటే ఆయన బ్రహ్మచారి కాబట్టి స్త్రీలు ముట్టుకోకూడదు అని చెప్పేసి అంటారు. ఆ కాలస్థానంలో శనేశ్వరుడు ఉంటాడు కాబట్టి కాళ్ళకు దండం పెట్టకూడదు అని అంటారు. అయితే ఈ రోజున hanuman jayanti రోజు ఎవరైతే hanuman దేవాలయ దర్శనము, అదేవిధంగా సింధూర సేవ, అదేవిధంగా నాగవల్లి అర్చన, అంటే తమలపాకులతోటి ఎవరైతే స్వామివారికి అర్చన చేపిస్తారో ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి మినప పప్పుతోటి చేసినటువంటి వడలు, అంటే చిల్లు గారెలు అంటారు కదా, ఆ గారెల దండ వేసి ఆ చిల్లుగారెలు ఉన్నటువంటి దాన్ని నైవేద్యం పెట్టి అదేవిధంగా hanuman chalisa పారాయణం చేస్తారో వారికి శని నుండి విముక్తి లభిస్తుంది. ఆ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ hanuman దేవాలయంకి వెళ్ళి స్వామివారి సేవ చేసి స్వామివారి అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆ స్వామివారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.